మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే గారు ఈ రోజున తెనాలి బయలుదేరుతున్నారట అండి అక్కడ ఓ ముగ్గురు కుర్రాళ్ళని పరామర్శించడానికి అది ఆల్రెడీ మనం అందరం చూసాం ముగ్గురు కుర్రాళ్ళు అక్కడ ఇద్దరు సీఏ గారులు రోడ్డు మీద పెట్టి కాలు మీద కాలు వేసి కర్ర ఇచ్చుకుని అరికాలు కోటింగ్ ఇచ్చేస్తున్నారు ఇస్తూ ఉంటే ఆ ఇష్యూ జరిగిన తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు లేచారు లేచి ఇప్పుడు వెళ్ళి పరామర్శిస్తారట దాని గురించి విన్న తర్వాత నాకు అనిపించింది అసలు ఎవడెత్తాడే దానికి ఇలాంటి సలహాలు ఇలాంటి సలహాలు ఎవడని ఎత్తాడా లేదా ఈయనకి ఏం తీసుకున్న ఓన్ నిర్ణయాలు ఇవి ఇప్పుడు ముగ్గురు కుర్రోలు కొట్టారండి ఇప్పుడు చాలామంది ఎవరు కుమార్ ఒకరు ఇంకొకరు దళితుల మీద దాడులు జరిగిపోతున్నాయి దళిత కురవులను కొట్టారు దళిత కుర్రోడు తిరుపతిలో జేమ్స్ని కొట్టారు ఇక్కడ దళిత కురాలను పోలీసులు కొట్టారు అని అలా అని ప్రతి ఒక్కడికి చెప్తున్నాను నేను కులం పేరుతో జరిగిన దాడి కులం పేరుతో జరిగిన వివక్షకి ఇలాంటి వాటికి లింక్ పెట్టకండి ఎందుకంటే రేపు పొద్దున్న నిజంగా వివక్ష నిజంగా అంటచ్బులిటీ నిజంగా కులం పేరుతో దాడి జరిగిన ఎవడు మనం అంక పట్టించుకోడు ఎవడు మనం ఏ జాలి పడ్డు ప్రతి అడ్డమైన దాన్ని తీసుకెళ్ళి కులానికి కాపాదిస్తే అలా సిగ్గు ఉందా ఈ జేమ్స్ విషయం కానీ లేదా ఇప్పుడు తెనాలి విషయం కానీ కులానికి కాపాదించే పనికి మళ్ళీ మీకు అసలు సిగ్గు ఉందా అని అడుగుతున్నాను నేను దీన్ని దళితుల మీద దాడిగా చిత్రీకరించే పనికిమల్ నెల ఎవడైతే ఉన్నాడో మీకు అసలు బుద్ధి జ్ఞానం ఉందా అని అడుగుతున్నాను అక్కడ తిరుపతిలో జేమ్స్ని కొట్టారు ఏదో రౌడీచోటల్లో వాళ్ళ సొంత గొడవలు ఉన్నాయి కొట్టారు కొట్టడం తప్పే ఖండిస్తున్నాను నేను కానీ ఒక జేమ్స్ని కొట్టలేదు అక్కడ ఇంకో రెడ్డి కూరడో ఉన్నాడట ఆ రెడ్డిని కూడా కొట్టారు మరి కులం పేరుతో దాడి జరిగితే కేవలం దళితుల మీద జరగాలి కదా మరి ఇంకో రెడ్డిని ఎందుకు కొట్టారు మరి రెడ్డిని ఏ కారణంగా కొట్టారు కుల వివక్షాది దోల గొడవలు ఏవి ఉంటాయి కుర్రోళ్ళకి కొట్టుకుంటారు కొట్టుకున్నప్పుడు ఎవడైతే కొట్టాడో చట్టాన్ని ఎవడైతే చేతులు తీసుకున్నాడో అని తీసుకెళ్ళి మొక్కలేస్తారు గవర్నమెంట్ అంతేగాని ఎవడో ఎక్కడో కొట్టుకుంటే దాన్ని తీసుకొచ్చి కులాన్ని ఆపాదించి ఈ కులం మీద ఇప్పుడు గవర్నమెంట్ దాడి చేస్తుందని ఇలాంటి పబ్లిక్గా స్టేట్మెంట్ ఇచ్చే పనికి మళ్ళీ పగోడీ గలికి చెప్తున్నాను నేను కులాన్ని ఎందుకు గవర్నమెంట్కి హ్యాండిల్ చేస్తారు దళితులందరికీ ఇలాగే ఉంటారని చెప్పి దళితులందరినీ కూడా సమాజాన్ని దూరం చేస్తారు కదా వాళ్ళారా ఇప్పుడు ఈ తెనాల ఘటన తెనాలలో ముగ్గురు కుర్రాళ్ళు ఉన్నారు ముగ్గురు కురని పోలీసులు కొట్టారు కొడితే దాన్ని కులాన్ని కాపాదిస్తున్నారు మరి అక్కడ ముస్లిం కుర్రాడు ఉన్నాడు ఆ ముస్లిం కుర్రోడుతో పాటు ఇప్పుడు ఈ కుర్రోళ్ళని లేవనా వాళ్ళకి వాళ్ళు ఏదైనా కాలేజీలో చదువుకుంటూ ఉంటే ఎరా మా పక్కన కూర్చున్నవి అని కొట్టలేదు లేదా వాళ్ళ వీధుల్లో చల్లుతుంటే ఎరా మా అగ్రవర్ణాల వీధుల్లోనే చల్తున్నీ కొట్టలేదు ఏదో కానిస్టే మీద తిరగబడ్డారన్నారు పోలీసు వాళ్ళు అక్కడ వాళ్ళ ముగ్గురిని కూర్చోబట్టి పబ్లిక్గా కొట్టడం అనేది నూటికి నూరు శాతం తప్పని నేను నిన్నే ఖండించాను దాన్ని తీసుకొచ్చి కోలాను కాబట్టి ఇస్తారెట్రా ఇప్పుడు ఆ కొళ్ళు ఎవరు ముగ్గురు ఎవరు వాళ్ళు వాళ్ళు ముగ్గురు ఎవరు ఎంఎస్ రాజు గారు ఈ రోజున చెప్పారు ఇతని మీద మొత్తం తొమ్మిది కేసులు ఉన్నాయి వీటిలో అక్రమ మద్యం దొంగతనం కిడ్నాప్ పోర్చిరీ దాడులు హత్యాయత్నం కేసులు దోమ రాకేష్ యువతి వేధింపులు కిడ్నాప్ దొంగతనం దాడులు హత్యాయత్నం ఉన్నాయి కరీముల్ అటెంప్ట్ మర్డర్ కేసులు చీట్లు ఉన్నాయట ఆ కుర్రలు కొంచెం అల్లరి జల్లర్గా తిరుగుతున్నట్టున్నారు కానిస్టేబుల్ తో ఏదో గొడవ అయిందంట గొడవలో తప్పుందా లేదా అని పక్కన పెడదాం గొడవ జరిగింది పోలీసులకి వాళ్ళకి మిస్కమ్యూనికేషన్ వచ్చింది వీళ్ళు కంటిన్యూగా వీళ్ళు నేరాలు చేస్తున్నారు కాబట్టి వీళ్ళని పబ్లిక్గా శిక్షిస్తే మరొకటి ఎవడో ఇలా చేయకూడదని వాళ్ళు భావించి ఉండొచ్చు కానీ అది తప్పు నువ్వు శిక్షించాలంటే అసలు కొట్టే హక్కు పోలీసులకి ఇవ్వలేదు పోలీస్ స్టేషన్లో కొట్టే హక్కు ఇవ్వలేదు అంటే రోడ్డు మీద ఎందుకు కొట్టారు మరి ఎందుకు కొట్టారో ఆ ఎస్ఐఎల్కి సీఎల్కి వాళ్ళకే తెలియాలి అది తప్పే దాకా కానీ దాన్ని తీసుకొచ్చి కులాన్ని ఆపాదించి ఆ కులం మీద దాడి జరిగేస్తుంది ఆ కులం మీద దాడి చేయించేది చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారని అలా బాగుతున్నారేట బాబు నాకు అర్థం కాదు నేను జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్తున్నాను ఏంటండి మీరు వెళ్ళి పరామర్శించి ఏం చేస్తారు ఇప్పుడు ఇప్పుడు ఒకవేళ నిజంగా పబ్లిక్గా కొట్టడం అనేది ఒకటే తప్ప అయితే దాన్ని తగ్గట్టు చట్టపరమైన ఏమైనా తీసుకోవచ్చు అంతే తప్ప దాన్ని కులాలకే మతాలకు ఆపాదించేసి దాన్ని రాజకీయం చేద్దాం గవర్నమెంట్కి ఏంటి చేద్దాం ఎలా కుదురుతుంది గతంలో మీరు ఐదు సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నప్పుడే ఇలాంటి ఎన్నో క్రియేట్ చేయబోయారు బొక్క బోర్లో పడ్డారు అయినా ఇంకా మనకు బుద్ధి రాకపోతే ఇక ఎవడు చెప్తాడండి ఈ విషయాలకి కులానికి సంబంధం లేదండి అది కులం మీద జరిగే దాడి కాదు కులం మీద జరిగే దాడి ఏంటంటే ఇది ఇది మీరు చూడండి ఒకసారి ఈ పాస్టర్నే వీధి సుబ్రహ్మణ్యం అమాయకుడు ఆడి మీద ఏ కేసులు లేవు ఆడు షేడర్ కాదు అని ఎవరిని వేధించలేదు దొంగసార కేసులు లేవు అతని మీద అమాయకుడు డ్రైవింగ్ చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్న వ్యక్తి అలాంటి వ్యక్తిని చంపేసి డెడ్ బాడీ తీసుకెళ్ళి డోర్ డెలివరీ చేశాడు వైసీపీ ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ అతని మీద ఏ చర్యలు లేవు జగన్మోహన్ రెడ్డి గారు కనీసం అతని సస్పెన్షన్ అన్నాడు కానీ పక్కన కూర్చోబెట్టుకుని భుజం మీద వేసుకున్నాడు చెయ్యి సస్పెండ్ చేయలేదు ఏదైతే ఎమ్మెల్సీ పదం ఉందో దాని నుంచి భర్త చేయలేదు ఏమీ చేయలేదు కనీసం ఈ అమాయకుడైన సుబ్రహ్మణ్యాన్ని ఆ కుటుంబాన్ని ఆ గడిపిణీ స్త్రీ అయిన వాళ్ళ భార్యని పరామర్శించడానికి వచ్చేవారా జగన్ గారు మీరు వాళ్ళు పరామర్శించారా మీరు మరి ఇప్పుడు కొత్తగా వచ్చేసిందేటి ప్రేమ అండి ఆయన ఒకటే కాదు ఇంకా డాక్టర్ సుధాకర్ గారు అమాయకుడు అతనిమే కేసులు లేవు అతను నేరస్తుడు కాదు అతను రౌడీ షేటర్ కాదు అతను తీసుకెళ్లి ఏడ్ చీడ్చి కూడా చంపారు మీ పార్టీ వాళ్ళు మీరు ఎందుకు పరామర్శించలేదండి ఆ వేళ ఇప్పుడు ఈ రోజునే ఏదో కురళ్ళు ఒకవేళ అల్లరి చెల్లరగా తిరిగారు ముగ్గురు కురళ్లు గంజామతులు తిరిగే కుర్రోళ్ళు లేకపోతే ఇంకోటి ఏదో గొడవల మీద తిరుగుతున్న కుర్రోళ్ళు ఒకప్పుడు నేను అలా తిరుగునుండే నేనే గొప్ప చెప్పుకోవట్లే ఆ వయసులో అలా తిరిగేటప్పుడు పోలీసులు వాళ్ళని కంట్రోల్ చేయాలి పబ్లిక్గా కొట్టడం తప్పే అయినా కూడా పోలీసులే వాళ్ళని దారిలో పెట్టాలి దారిలో పెట్టే ప్రయత్నంలో కొంచెం అత్యుత్సాహం చూపించారు పోలీసు అక్కడ నేరస్తులు నేరాలు చేస్తున్నారు కంటిన్యూగా నేరాలు చేస్తున్నారు తొమ్మిది కేసులు ఎనిమిది కేసులు ఉన్నాయి వాళ్ళ మీద పీడియాకి పెట్టి జైల్లో పెడతారు అసలు కంటిన్యూగా నేరాలు చేసేవాళ్ళు పీడియాకి బయట సంవత్సరం పాటు జైల్లో పెట్టేస్తారు లోపల స్టేషన్లో ఇంకా గట్టి కొట్టే కేసులు కూడా ఉంటాయి దానికి జగన్ గారి వెళ్ళటం దాన్ని రాజకీయం చేయటం దాన్ని కులాల వైపు తిప్పేయటం ఏంటండి దరిద్రం ఏంటండి మరి వీళ్ళందరూ ఎందుకు పరామర్శించలేదు మీరు శ్రీను అంటే అసలు కోడికత్తో పొడిచింది మిమ్మల్ని చంపడానికి కాదని మీకు తెలుసు వాళ్ళమ్మ వాళ్ళ నాన్న ఇద్దరు ముసలి వాళ్ళు రేపు మాపో పోయేలాగా ఉన్నారని తెలుసు సంపాదించే కొడుకుడు ఒక్కడేం తెలుసు ఐదు సంవత్సరాల పాటు నిర్దక్షిణ్యంగా జైల్లో పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు మీకు దళితుల మీద ప్రేమ ఉందా మీరు వేళ వెళ్ళి ఆ ముగ్గురు కుర్రాళ్ళని మీరు పరామర్శించేస్తారా ఏమండి ఇలా అందరూ అప్పుడు చేసుకుని వాళ్ళండి ఈ చావు చావులన్నింటికి కారణం డైరెక్ట్ వైసీపీ నాయకులే ప్రసాద్ని ఇదే పోలీస్ స్టేషన్లో పెట్టి చిరామండం చేయించింది వైసీపీ ఎమ్మెల్యే డెడ్ బాడీ డోర్ డెలివరీ చేసింది వైసీపీ ఎమ్మెల్సీ వివేకానంద రెడ్డి గారిని చంపేసింది వైసీపీ ఎంపీ ఏమంటే ఇప్పుడు మీరు ఏదో చూపిస్తున్నారు మంత్రం గొడవలు తెనాల్లో కుర్రోలు కొట్టిన కేసులో ఎవరైనా టీడీపీ నాయకుడు ఎవరైనా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడా కనీసం కార్పొరేటర్ని చూపించండి ఓ వార్డు మెంబర్ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడని ఆధారం చూపించండి అరే తెలుగుదేశం పార్టీ నిజంగా దాడి చేస్తుందని నమ్ముతాం ఆ జేమ్స్ విషయంలో ఎవరైనా తెలుగుదేశం నాయకులు ఉన్నారా ఇప్పుడు దాకా జరిగిన మీరు ఏదైతే భూతార్థాల్లో పెట్టి చూపించాలనుకుంటున్నారో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవీణ్ పగడాలను పరామర్శించడానికి వెళ్దాం అనుకున్నారు అప్పట్లో కానీ అది యాక్సిడెంట్ అని తెలుసు కదా ఆయనకి అబ్బాయి యాక్సిడెంట్ కేసుని మనం హత్యను తిప్తే మనం బ్యాట్ అయిపోతారా బాబు అని వెళ్ళలేదు మల్లం కూడా వెళ్దాం అనుకున్నారు ఆయన కానీ మల్లంలో వాళ్ళిద్దరూ ఆ ఎస్సీలో అక్కడ ఉన్న ఓసీలు కాంప్రమైజ్ అయిపోయారు వెంటనే కాంప్రమైజ్ అంటే గంటలో కాంప్రమైజ్ అయిపోయారు వాళ్ళు గంటే అయ్యింది ఆ గంటలో వాళ్ళు కాంప్రమైజ్ అయిపోయారు అబ్బాయి మనం వెళ్తే మన స్థాయికి దాన్ని రెచ్చగొట్టడానికి మనకి వర్కౌట్ అవ్వదు ఇలా చాలా విషయాలు ఆయన రాలేదు అప్పుడన్నా అర్థం చేసుకోవాలి అవన్నీ కూడా ఫేక్గా క్రియేట్ చేయబడుతున్నాయి ఇప్పుడు ఈ వేళ ఈ ముగ్గురు కుర దగ్గరికి వెళ్ళిపోతున్నట్టే ఆయన వెళ్ళి ఏం చేద్దామనండి వెళ్ళి వీళ్ళందరూ మీ హయాంలో మీ గవర్నమెంట్ హయాంలో మీ ఎమ్మెల్యేలు మీ ఎంపీలు మీ ఎమ్మెల్సీలు చంపేస్తే అప్పుడు మాట్లాడండి మీరు ఇప్పుడు వెళ్ళి పరామర్శించేస్తే మీకు దళితుల మీ ప్రేమ అనుకుంటారా వీళ్ళందరూ ఇన్నోసెంట్లు అండి అక్కడ కుర్రోళ్ళు చిన్న చిత్తగా నేరాలు చేస్తూ కేసులు ఇరుక్కున్నారు కాబట్టి పోలీసులు భయం చెప్పారు పబ్లిక్గా గొట్టం తప్పు మళ్ళీ రాజేష్ మహాసేన పబ్లిక్గా గొట్టని సపోర్ట్ చేస్తున్నాడు అది అసలు కులం మీద జరిగిన దాడే కాదు కులం మీద జరిగిన దాడి అంటే చంపేసి శవాన్ని తీసుకుని దగ్గర వాళ్ళసి మీ దిక్కు తోటి చెప్పుకోండి అది కులం మీద జరిగిన దాడి కులం పేరుతో జరిగే దాడి అలా ఉంటుంది లేదా పోలీస్ స్టేషన్లోనే కూర్చోబెట్టి రక్షణవలసిన పోలీసులతో గుండు కొట్టించేసి శుభ్రంగా శత కొట్టించేయడం అది కులం మీద జరిగిన దాడి మాస్క్ అడిగితే ఆ నువ్వు డైరెక్ట్ గా సీఎం నే మాస్క్ అడుగుతావా నువ్వు దళితుడివి నువ్వు సీఎం నే ప్రశ్నిస్తావరా అని చెప్పి చేతులు వెనక్కి రచకట్టి నడి రోడ్డు మీద షర్ట్ లేకుండా పడుకోబెట్టి కొట్టారు ఒక డాక్టర్ని అది కులం పేరుతో జరిగే దాడి అంతేగాని అలరి జలర్గా తిరుగుతున్న పోలీసులు అది పోలీసులకి వాళ్ళకి మధ్యలో జరిగిన సంఘటన అది దాని కులానికి సంబంధం లేదు మతానికి సంబంధం లేదు పార్టీకి సంబంధం లేదు ఎంతకాలం ఇలాంటి రెచ్చగొడతారండి మీరు కానీ సిగ్గి అనిపించట్లేదండి బాబు మీకు ఏమండి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారండి ఈ టైంలో సిఏఏ అని చెప్పి అత్యంత ప్రతిష్టాత్మకమైన ఆర్గనైజేషన్ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి ఆహ్వానం పలికారట అంటే ఎందుకంటే ఈయన పారిశ్రామికతను ప్రోత్సహిస్తాడు రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొస్తాడు డెవలప్మెంట్ కోసం ఆలోచిస్తూ ఉంటాడు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అంత ఖ్యాతి గడిస్తూ ఉంటే అది ఆనందించటం పోయి ఆయన మీద విమర్శల బిల్ బిల్గేట్స్ గారు బిల్గేట్ గారితోనేమో బిల్గేట్స్ గారితో ఈయనేమో మీటింగులు పెట్టి ఆంధ్రప్రదేశ్కి మాకు ఏం కావాలి ఎలాంటివి కావాలని ఈయనేమో పెద్ద పెద్ద ఆ పారిశ్రామికవేత్తలుగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఉన్నారు అక్కడ ఇలాంటి పారిశ్రామికవేత్తలతో అందరితోటి ఉండి ఈ రాష్ట్రానికి ఏం మేలు చేయాలి అని అహర్ నిశలు కష్టపడుతున్నాడు ఏమండి ఎలాంటి వ్యక్తులు ఆయన పొగుడుతున్నారు చూడండి అలాగే వాళ్ళు ఏమో రాజకీయాలకు సంబంధించిన వాళ్ళు కాదు రాజకీయాలకు ఏ సంబంధం లేని పారిశ్రామికవేత్తలు అలాంటి మీటింగ్స్ ఆయన కూర్చోబెట్టి ఆయన అప్రిషియేట్ చేస్తూ అంతమంది చప్పటలతో ఆయన్ని ఉత్సాహపరుస్తున్నారు మన సీఎం గారేమో ఇలాంటి పనులు చేస్తామంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు ఏం చేస్తారు ఇలాంటి వెళ్ళి చిన్న చెట్ల గోడ వాళ్ళని తీసుకొచ్చి వాటిని కులాలకు ఆపాదించి కులాల నుంచి మళ్ళీ గవర్నమెంట్కి ఆపాదించి గవర్నమెంట్ నుంచి ఆ రెడ్ బుక్ ఆపాదించి ఇప్పుడు ఏదో క్రియేట్ చేసేయాలి ఇక్కడ ఇదేం అండి ఇంకా ఎంతకాలం సార్ ఎలాంటి రాజకీయం సాక్షి న్యూస్ ఒకసారి చూస్తూ ఉంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్ నిజంగా వీళ్ళు ఎంత నిస్సిగ్గుగా ఎంత నీచులు అంటే కళ్ళ ముందు కనిపిస్తున్నా సరే ఆ చెప్తారు కళ్ళ ముందే మళ్ళీ ఇది ఒక నేషనల్ మీడియా అని చెప్పుకుంటారు ఇది ఒక శాటిలైట్ ఛానల్ మరి ఏం పోతుకు ఇది నాకు అర్థం కదండి